Hello everybody, welcome back to my channel The Awesome Share. ఈరోజు 6th time harvest చేస్తున్నాం, ఆరోసారి. అది ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ అన్ని నిండుగా ఉన్నాయి కదా, ఇటు సైడ్ మాత్రమే అయిపోయింది, ఇటు సైడ్ ఉంది. ఈరోజు మా క్యూట్ పై కూడా తోడు తెంచుతుంది. కనబడుతున్నాయి కదా ఎన్ని కాయలు ఉన్నాయో. కలుపు మొక్కలు మొత్తం క్లీన్ చేసాం. ఈసారి ఎటువంటి మచ్చలు లేవు. ఇచ్చేయండి, ఎన్ని గంపలు అయినా కూడా చూపిస్తాను, ఎందుకంటే ఇది మినీ వ్లాగ్లోనే చూపిస్తాను, లాస్ట్గా యాడ్ చేస్తాను, వెయిట్ చేయండి. ఈరోజు కూడా 21 అయినాయి మళ్ళీ. అనుకోలేదు మేము ఎన్ని అవుతాయని, అన్ఫార్చునేట్గానే. అంటే 2 రోజుల ముందే తెంపాం, మా చిట్టి బుడ్డాక తెంపింది ఈరోజు, అందుకే మళ్ళీ 21 అయినాయి. కితనే విషయమే హిందీనే. Bye and share and subscribe బోల్. Thanks for watching. Thanks అండి చూసినందుకు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. ఓకేనా? See you soon.